నమస్తే, welcome to R B news. నిజంగా చెప్పాలంటే రోడ్లు వేయాలంటే కూడా దానికి సంబంధించి మధ్యలో కూడా ఎలాంటి చెట్లు కానీ రాళ్ళు కానీ రప్పలు లేకుండా చూసుకోవాలి. కానీ మనం ఇక్కడ చూసుకున్నట్ల పరిస్థితి చూసుకున్నట్లయితే భూపాలపల్లి పట్టణంలోని ఫకీర్గడ్డ ప్రాంతంలోనైతే మనకు ఒక వింతైన ఘటన చోటు చేసుకున్నట్లు కూడా కనిపిస్తుంది. మనమైతే ప్రజెంట్ ఫకీర్గడ్డలో ఉన్నాము. ఫకీర్గడ్డలోని ఒక కాలనీ వెంబడి చూసుకున్నట్లయితే ఈ యొక్క సిమెంట్ రోడ్డును వేసేటువంటి ఒక అధికారులు కానీ కాంట్రాక్టర్ కానీ వారి యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది. నిజంగా చూసుకున్నట్లయితే ఒక రోడ్డు వేసుకున్న వేసుకుంటున్న ప్రాంతంలోనైతే రెండు టేకు చెట్లు మంచిగా పెద్దగా పెరిగిన టేకు చెట్ల కారణంగానైతే ఈ యొక్క మధ్య నుంచి వెళ్ళి రోడ్లను వేశారు. ఒకటి కొట్టినా కూడా ఇంకా రోడ్డు ఇంకా రెండు టేకు చెట్లు ఉండడం కారణంగానైతే ఇటు రాకపోకలకైతే ఇబ్బందులు పడుతున్నామని కూడా సంబంధిత వాహనదారులు అయితేనేమి చుట్టుపక్కల ఉన్న ప్రజలైతే చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఇక్కడ రోడ్డు వేసేటప్పుడు అధికారులు ఏం ఏం గమనించారు, ఎలాంటి అంచనాలు వేశారు, ఎలాంటి ప్రణాళికలు రూపొందించాలనే విషయము వారు ఎలా రూపొందించారో మనము దీన్ని చూస్తే అర్థమవుతుంది. ఇప్పటికైనా సంబంధిత మున్సిపాలిటీ అధికారులే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గమే కానివ్వండి, ఇలాంటి రెండు టేకు చెట్లు ఉన్న కారణంగా విపరీతమైన ఇబ్బందులు పడుతున్నాము. ఏదైనా ట్రాక్టర్ పోవాలన్నా కూడా మున్సిపాలిటీ ట్రాక్టర్ పోవాలన్నా ఇదే అదేవిధంగా ప్రైవేట్ వాహనాలు పోవాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామని కూడా చెప్తున్నారు. నిజంగా చూసుకున్నట్లయితే రోడ్డుకు ఇటు మధ్యంగా ఎలాంటి వెహికల్ పోకుండా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామని కూడా చాలా స్పష్టంగానే అర్థమవుతుంది. రెండు టేకు చెట్లు ఉన్నా కూడా కూడా ఇక్కడ ఎలా పోవాలని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కూడా. సో దీనిపైన కూడా అంటే అటవీ చెట్లను నరకడం నేరమైనప్పటికీ దీన్ని ఎలానో ఒక చొరవగా తీసుకొని దీనికి సంబంధించినటువంటి రెండు టేకు చెట్లను ఎలాగైతేనేమి వాళ్ళకు ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా ఇక్కడైతే ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. ఏది ఏమైనా కూడా మున్సిపల్ అధికారులు ఇక్కడ ప్రజా ప్రతినిధులు కానీ దీనిపైన చొరవ తీసుకొని దీన్ని ఎలా అయినా చేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడాలని కూడా కోరుచున్నాం. కెమెరా పర్సన్ మధుతో రణధీర్, ఆర్బీ న్యూస్, భూపాలపల్లి.